సనాతనులకు స్వాగతం. సనాతన ధర్మ కేంద్రం కామేశ్వరీ వాణి నుండి ప్రీ-రికార్డెడ్ ప్రసారం. రాశులు, గ్రహాల యొక్క ప్రభావం మన పైన ఎలా ఉంటుందని జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడిందో వాటిలో కొన్ని విషయాలని రాశులు స్వభావాలు అన్న శీర్షిక ద్వారా నాటికల రూపంలో మీ ముందుకు తీసుకువచ్చాము.
ఈ శీర్షికలో మరొక నాటిక నాకే ఎందుకు ఇన్ని సమస్యలు ఇప్పుడు మనం వినబోతున్నాము. ఒకనాడు చాలా దిగులుగా ఉన్న లత తనలో తాను ఇలా అనుకుంటోంది. రాశి ఫలాలు, వారఫలాలు, దినఫలాలు, శుభ సమయములు ఇంకా ఎన్నో పంచాంగం ద్వారా తెలుసుకుంటున్నా ఏది ఎందుకు కలిసి రావట్లేదు నాకు? ఏది మొదలు పెట్టినా అడ్డంకులే వస్తున్నాయి. నాకే ఇలా జరుగుతోందా? అవును, నా జాతకంలోనే ఏదో దోషం ఉంది. అందరూ అన్నీ చేసేయగలుగుతుంటే నేనే ఎటూ కాకుండా అయిపోతున్నాను. అయితే నా జాతకాన్ని చక్కటి జ్యోతిష్కునికి చూపించుకుని పరిష్కారం అడిగితే సరిపోతుంది. కానీ ఇప్పుడు ఒకసారి అడుగుతాను, మరలా కొన్ని రోజుల తరువాత ఇంకేదో ఇబ్బంది వస్తే అప్పుడు మళ్ళీ అడగాలా? అయినా నాకు జరుగుతోంది మంచా చెడా అనేది అసలు ఎలా తెలుసుకుంటాను? విఘ్నేశ్వరుడు విఘ్నాలను సృష్టిస్తాడు, తీసేస్తాడు. ఒక్కోసారి విఘ్నం కలగటం మంచిది, ఒక్కోసారి విఘ్నం తొలగించుకోవటం అవసరం. అందుకని ఇప్పుడు నేను తలపెడుతున్న పనులు ముందుకు వెళ్ళకపోవటం నా మంచికేనా? అయుండొచ్చు కదా. నా గురించి, నా పరిస్థితుల గురించి నాకు సమగ్రమైన అవగాహనే లేదు. అసలు సమస్య అది. నా గురించి నేను తెలుసుకుని నాతో ఉన్న మనుషుల గురించి నాకు తెలిస్తే నా సమస్యలు సగం తగ్గుతాయి. కొంత కాలము దాని ప్రాశస్త్యము గురించి కూడా తెలియాలి. వీటన్నిటినీ కలిపి చూసినప్పుడే నేను ఏ నిర్ణయమైనా సరిగ్గా తీసుకోగలుగుతాను, విజయాన్ని సాధించగలుగుతాను. అందరికీ అన్నిటికీ ఒకటే పరిష్కారం ఉండదు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. ఏ రోగికైనా ఒకటే రకమైన మందులు ఉండే అల్లోపతి ద్వారానే అందరము రోగాలను నయం చేసుకుంటున్నాం. అందువల్లే సమస్యలకి కూడా అందరికీ ఒకటే పరిష్కారం ఉంటుంది అని అనుకుంటున్నాం. అది ప్రధానమైన సమస్య. మన భారతీయ వైద్య విధానంలో రోగి లక్షణాలకి ప్రాధాన్యత ఇచ్చి వైద్యం చేస్తారు. అందుకే ఒకరికి ఇచ్చిన మందు ఇంకొకరికి పనిచేయదు. అసలు లక్షణం అనేది ఎంతటి ప్రాముఖ్యతని కలిగిందో మనం పూర్తిగా మర్చిపోయాం కదా.
చిన్న పెద్ద, దేశం, కాలం ఏ విషయంలో అయినా వీటి అన్నిటినీ పరిశీలించుకుని లక్షణాలను బట్టి చేసుకోవాల్సిన మార్పులను, చేర్పులను పట్టించుకోకుండా పనులను చేసుకుంటూ పోతున్నాం. అది వైద్యమైన, విద్యా విధానమైన, జీవన విధానమైన, ముఖ్యమైన నిర్ణయాలైన ఆయా పరిస్థితులని, కూడిన వ్యక్తుల స్వభావాలని, వారి సామర్థ్యాలని అన్నిటినీ పరిగణ చేసి తీసుకోవాల్సిన నిర్ణయాలని ఏమీ ఆలోచించకుండా ఏదో తాత్కాలిక ప్రయోజనం చేకూరేలా వెంటనే నిర్ణయించుకుని ముందుకు సాగిపోతున్నాము. ఇది మారాలి. మన పూర్వ ఋషులు తెలియజేసిన విధానంలో జీవనాన్ని సాగించాలి. నా సమస్యలకి పరిష్కారం తెలుసుకోవటం నా బాధ్యత కూడా. అయితే ఎలా తెలుసుకోగలను? మీకు కూడా ఇదే ప్రశ్న అయితే దానికి సమాధానము జ్యోతిశాస్త్రాధ్యయనము. ఈ శాస్త్రము ద్వారా కాలం గురించి మాత్రమే కాక గ్రహాల కదలికలు, వాటి కదలికలు భూమిపై ఉన్న జీవరాశులపైన ఎటువంటి ప్రభావాలు చూపిస్తాయి అని తెలుసుకోవచ్చు. రాశుల ద్వారా వ్యక్తుల స్వభావాలు ఎలా ఉంటాయి అని తెలుసుకుంటే ఎవరితో ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొనే అవకాశం ఉన్నది అని మనము ప్రాథమికంగా తెలుసుకుని ఏమన్నా దుష్పరిణామాలు జరిగే అవకాశం ఉంటే వాటిని ముందుగానే తగ్గించుకోగలము. ఇది నిజమేనా అని మీకు అనిపించవచ్చు. Sri Kameswari Foundation ద్వారా నిర్వహింపబడిన Veda Jyotisham కోర్సులోని ప్రాథమిక పాఠ్యాంశాలను తెలుసుకుంటే ఇవన్నీ సాధ్యమే అని మీరు కూడా నమ్ముతారు. పూర్తిగా జ్యోతిష్ శాస్త్రాన్ని అధ్యయనం చేయాలనుకునే వారు రాబోయే అడ్వాన్స్డ్ కోర్సులో కూడా పాల్గొనవచ్చు. మరలా మరి ఒక నాటికతో మీ ముందుకి వస్తాము. సనాతన ధర్మము వర్ధిల్లుగాక. ధన్యవాదములు.